Good morning. ఇవాళ సెప్టెంబర్ పది ఇరవై ఇరవై ఐదు. మూడు ముఖ్యమైన డెవలప్మెంట్స్ మీద విశ్లేషణ అందిస్తా. ఈ వార్తా విశ్లేషణల్ని విడివిడిగా చూడాలనుకుంటే Ramesh Kandula క్లిప్స్ ఛానల్కి వెళ్ళండి. లింకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వివేక హత్య కేసులో తన స్టాండ్ ఏంటో స్పష్టం చేయడానికి సిబిఐ ఎందుకు కాలయాపన చేస్తోంది? సుప్రీంకోర్టులో వివేకా కేసు నిన్న అంటే సెప్టెంబర్ తొమ్మిదిన మరోసారి విచారణకు వచ్చింది. వివేకా కేసులో ఇంకా విచారణ చేయాల్సిన అవసరం ఉందా? ఈ కేసులో నిందితులైన వైఎస్ అవినాష్ రెడ్డి ఇంకా ఇతరులకి గతంలో ఇచ్చినటువంటి బెయిల్ని రద్దు చేయాల్సిన అవసరం ఉందా? ఈ విషయాలన్నింటినీ స్పష్టం చేస్తూ ఒక ఎఫిడవిట్ని దాఖలు చేయాలి అని చెప్పి సిబిఐని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ కేసులో అసలు నేరస్తుల పాత్రని సిబిఐ ఇంకా దర్యాప్తు చేయలేదు. అవినాష్ రెడ్డికి బెయిల్ ఇవ్వడం వల్ల సాక్షులను బెదిరించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి వైఎస్ సునీతారెడ్డి సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి పిటిషన్ల మీద సుప్రీంకోర్టు ఈ ప్రశ్న వేసింది. ఆ తర్వాత రెండుసార్లు కేసు విచారణకు వచ్చినా కూడా సిబిఐ వారు తమ వైఖరిని తెలియజేయలేదు. సిబిఐ ఎప్పటికప్పుడు వాయిదా అడుగుతోంది. మూడోసారి కూడా సిబిఐ ఇదే పాట పాడింది. ఎఫిడవిట్ని దాఖలు చేయడానికి సమయం కావాలి అని చెప్పి సిబిఐ తరఫున కోర్టుకు హాజరైన అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోరారు. జస్టిస్ ఎంఎం సుందరేష్ ధర్మాసనం సరేనని చెప్పి వివేకా కేసుని మళ్ళీ సెప్టెంబర్ పదహారవ తేదీకి వాయిదా వేసింది. ఆ రోజైనా సిబిఐ ఏం చెప్తుందో చూడాలి. ఇక దర్యాప్తు అవసరం లేదు అంటే ఈ కేసు అవినాష్ రెడ్డి దగ్గర వరకే వచ్చి ఆగిపోయినట్టే. ఈ కేసుని ముందుకు సాగనీయకుండా మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి అడ్డుకుంటున్నారు. కేసులో అసలు నిందితులను రక్షించి వేరే వాళ్ల మీద ఈ పాపాన్ని మోపడానికి ప్రభుత్వంలో ఉండగా కూడా జగన్ గారు ట్రై చేశారు. దీన్ని బట్టి ఆయనకి ఈ కేసుతోటి ప్రత్యక్షంగానో పరోక్షంగానో సంబంధం ఉంది. ఆ తీగ లాగితే గానీ డొంక కదలదు అనేది వైఎస్ సునీతారెడ్డి వాదన. అయితే కారణాలేంటో తెలియదు కానీ మొదట్లో ఉత్సాహంగానే దర్యాప్తును సాగించినటువంటి సిబిఐ ఆ తర్వాత స్తబ్దుగా అయిపోయింది. వైఎస్ సునీతారెడ్డి పట్టు వదలకుండా చేస్తున్న పోరాటం వల్లే ఈ కేసు ఇంకా లైవ్లో ఉంది. ఈ నేపథ్యంలో సిబిఐ వైఖరి స్పష్టమైతే, దర్యాప్తు పూర్తయింది అని సుప్రీంకోర్టుకి చెప్తే అసలు నేరస్తులు తప్పించుకున్నట్టే. సెప్టెంబర్ పదహారవ తేదీన సుప్రీంకోర్టులో ఏం జరుగుతుందో చూడాలి.
కేటీఆర్ని ఫార్ములా ఈ రేస్లో ప్రాసిక్యూట్ చేయడానికి రేవంత్ ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతిని కూడా కోరింది. అంతకుముందు ఈ కేసుని లోతుగా దర్యాప్తు చేయడం కోసం రేవంత్ ప్రభుత్వం ఏసీబీకి బాధ్యత అప్పచెప్పింది. తొమ్మిది నెలల దర్యాప్తు తర్వాత ఏసీబీ సెప్టెంబర్ తొమ్మిదిన ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక ప్రకారం ఫార్ములా ఈ రేస్ నిర్వహణలో అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామారావు గారు అక్రమాలకి, అవినీతికి పాల్పడ్డారు అని ఏసీబీ ఆరోపించింది. ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారం మీద ఇరవై ఇరవై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన ఏసీబీ కేసు నమోదు చేసింది. ఏ వన్గా కేటీఆర్ని పెట్టింది, ఏ టూగా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, ఏ త్రీగా H M D A chief engineer B L N Reddy, వీళ్ళ మీద కేసు నమోదైంది. గవర్నర్ నుంచి అనుమతి రాగానే ఏసీబీ ఛార్జ్షీట్ దాఖలు చేస్తుంది. ఏసీబీ నివేదిక ప్రకారం ఈ వ్యవహారంలో క్విడ్ ప్రోకో నడిచింది. అంటే తమ పార్టీకి లబ్ధి చేకూర్చుకునేందుకోసం కేటీఆర్ నిబంధనలకు వ్యతిరేకంగా సరైన అనుమతులు లేకుండా ఎన్నికలకు కూడా అమల్లో ఉన్నప్పటికీ దాదాపు యాభై కోట్ల రూపాయల్ని నేరుగా ఫార్ములా ఈ ఆపరేషన్స్, ఎఫ్యుఓ అంటారు ఈ సంస్థ పేరు, ఈ సంస్థ అకౌంట్లో వేశారు అని చెప్పి ఆరోపించింది. అంతేకాదు, అంతకుముందు స్పాన్సర్గా ఉండటానికి ఒప్పుకొని తర్వాత తప్పుకున్న ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీకి ప్రయోజనం చేకూర్చి పరోక్షంగా ఆ కంపెనీ అనుబంధ సంస్థల నుంచి పదమూడు కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ని భారత రాష్ట్ర సమితి పొందింది అని ఏసీబీ ఇప్పుడు ఆరోపిస్తోంది. ఏస్ నెక్స్ట్ జెన్ అనేది renewable energy group green co కంపెనీకి చెందింది. ఈ కంపెనీ ఆంధ్రాకి చెందిన అనిల్ కుమార్ చలమల శెట్టి స్థాపించింది. ఆయన సోదరుడు సునీల్ కుమార్ చలమల శెట్టి గతంలో వైసీపీతో సహా చాలా పార్టీల తరఫున ఎన్నికల్లో పోటీ చేశాడు. ఇక గ్రీన్ కో కంపెనీ మీద ఈ కేసుకు సంబంధించి తెలంగాణ ఏసీబీ అధికారులు రేడ్స్ కూడా చేశారు. తాజా పరిణామాల మీద కేటీఆర్ కూడా స్పందించారు. ఈ ఫార్ములా ఈ కేసు అనేది ఒక లొట్టపెట్ట కేసు అని తీసిపారేశారు. అవును, నలభై ఆరు కోట్లు ఇప్పించాను, హైదరాబాద్కి అంతర్జాతీయ ఖ్యాతి రావాలని ఫార్ములా ఈ రేస్ని తీసుకొచ్చాను, ఇందులో అవినీతి ఎక్కడుంది అని ప్రశ్నిస్తున్నాడు ఆయన.
విశేషం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు తొంభైవ దశకంలో ఒరిజినల్ ఫార్ములా వన్ రేసుని తీసుకురావడానికి ప్రయత్నిస్తే, అందుకోసం భూమి కూడా కేటాయిస్తే అప్పట్లో అదంతా కూడా చంద్రబాబు గారి అవినీతి కార్యక్రమం అని దశాబ్దాలు గడిచిన తర్వాత కూడా ఆరోపించిన వాళ్ళల్లో బీఆర్ఎస్ నాయకులు కూడా ఉన్నారు. అది అట్లా ఉంచితే KTR మీద కేసు విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా జాగ్రత్తగా వ్యవహరించింది. కేసీఆర్ మీద కాళేశ్వరం విషయంలో కూడా సిబిఐకి రెఫర్ చేయడం ద్వారా రాజకీయ కక్ష అనే మాట రాకుండా జాగ్రత్త పడడం చూసాం. అదేవిధంగా KTR మీద పోయినేడాదే ఈ ఫార్ములా ఈ కేసు పెట్టినా అరెస్టు వరకు పోలా. దీనికి తోడు ఇట్లాంటి కేసులో గట్టి ఆధారాలు లేకుండా, లోతైన దర్యాప్తు లేకుండా కేటీఆర్ని అరెస్ట్ చేయడం మంచిది కాదు అని చెప్పి జాతీయ స్థాయి కాంగ్రెస్ నాయకులే రేవంత్ని కోరారు. దీంతో రేవంత్ ఏసీబీ దర్యాప్తుకి ఆదేశించడమే కాకుండా దర్యాప్తు చేయడానికి కూడా సెక్షన్ సెవెంటీన్ ఏ కింద గవర్నర్ ముందస్తు అనుమతి తీసుకున్నారు. ఏసీబీ నివేదిక వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రాసిక్యూషన్ కోసం కూడా గవర్నర్కి నివేదిక పంపారు. తనకి రాజకీయంగా మట్టి అంటకుండా రేవంత్ రెడ్డి జాగ్రత్తలు తీసుకుంటున్నారు అని దీన్ని బట్టి అర్థమవుతోంది. ప్రాసిక్యూషన్ కనుక అనుమతి వస్తే KTR గారిని ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు. ఆ రాజకీయ నిర్ణయాన్ని రేవంత్ రెడ్డి తీసుకుంటారో లేదో చూడాలి. పొరుగు దేశం నేపాల్ చిన్నాభిన్నమైంది. ప్రజల్లో ఏళ్ల తరబడి అసంతృప్తి పేరుకుపోతే చిన్న నిప్పు రవ్వల కూడా కణకణమండే అగ్నిజ్వాలలాగా దహిస్తాయి. అదే ఇప్పుడు నేపాల్లో కూడా జరుగుతోంది. దేశంలో అవినీతి పెచ్చరిల్లింది అని చెప్పి సోషల్ మీడియాలో క్యాంపెయిన్ స్టార్ట్ అయింది. నేపాలీ యువత ఈ క్యాంపెయిన్ మొదలుపెట్టింది. అందుకే దీన్ని జెన్ జీ ఉద్యమం అన్నారు, జనరేషన్ జీ అన్నమాట. దీన్ని అణిచేయడానికి ఫేస్బుక్, ఎక్స్, యూట్యూబ్ ఇట్లాంటి ఇరవై ఆరు సోషల్ మీడియా యాప్స్ని నేపాలీ ప్రభుత్వం నిషేధించింది. ఈ సంస్థలన్నీ కూడా నియంత్రణ లేకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయి అనే సాకు చెప్పి ప్రభుత్వం ఈ నిషేధం విధించింది. దీంతో నేపాల్ ఒక్కసారిగా భగ్గుమంది. నేపాల్లో సోషల్ మీడియా వినియోగం చాలా ఎక్కువ. ప్రభుత్వం మా నోరు నొక్కేసింది అనే ఆగ్రహ జ్వాల అక్కడ యువతలో మిన్నంటింది. ఇంకేముంది, చిలికి చిలికి గాలివాన అయినట్టుగా ఈ ఉద్యమం హింసాత్మకంగా మారింది. పోలీస్ కాల్పుల్లో పంతొమ్మిది మంది చనిపోయారు. దీంతో హింసాకాండ ఇంకా పెచ్చరిల్లింది. చివరికి పార్లమెంటు భవనాన్ని, ప్రధాని నివాసాన్ని కూడా ఆందోళనకారులు తగలబెట్టారు.
మంత్రులను కూడా దొరికిన వాళ్ళని దొరికినట్టుగా కొట్టారు. అరవై ఐదేళ్ల నేపాల్ ఫైనాన్స్ మినిస్టర్ బిష్ణు ప్రసాద్ని రోడ్లెమ్మటి తన్నుకుంటూ వెళ్ళారు. ఆ దృశ్యాలు వైరల్ అవుతున్నాయి. మిగతా మంత్రులంతా మిలిటరీ బ్యారక్స్కి పారిపోయారు. ప్రధాని ఖడ్గప్రసాద్ ఓలీ శర్మ రిజైన్ చేశారు. అయినా ఆందోళన తగ్గల. ప్రస్తుతం నేపాల్లో ప్రభుత్వం అనేది లేదు. విచిత్రం ఏంటంటే ఈ ఆందోళనలకి ఫలానా వాళ్ళు నాయకత్వం వహిస్తున్నారు అని చెప్పడానికి కూడా ఏమీ లేదు. హింసాకాండ కనుక ఆగకపోతే ఇవాళ రేపట్లో మిలిటరీ రంగంలోకి దిగి పరిస్థితులను అదుపులోకి తీసుకొస్తుందని చెప్పి Nepal army chief general Ashok Raj Sigdel అని ఆయన ప్రకటించాడు కూడా. ఇక్కడ ఒక విచిత్రమైన అంశం ఏంటంటే ప్రధాని Oli Sharma Nepali communist party leader, communist party నాయకత్వంలో ప్రభుత్వం నడుస్తోంది అక్కడ. అంటే కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వంలో ఈ పరిస్థితి వచ్చింది. సమాజంలో అవినీతి అంతు లేకుండా పెరిగిపోతే జాతి వనరుల్ని కొద్దిమంది దోచుకుంటే ఇట్లాంటి పరిస్థితులే వస్తాయి. ఇండియాలో ప్రభుత్వాలు ఈ విషయాన్ని గ్రహించేటువంటి సమయం ఆసన్నమైంది. ఇవి ఇవాళ ప్రధాన వార్తలు, వాటి విశ్లేషణ.